ప్రైజ్ లార్డ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, దీన్ని menorah లేకపోతే దీపవృక్షం అని అంటారండి. దీనిని ఇజ్రాయెల్ దేశస్తులు వాళ్ళ జాతీయ చిహ్నం, అధికారిక గుర్తు, ఇంకా అనేక లోగోల పైన, ప్రభుత్వ ఆఫీసుల పైన, ఇంకా పాస్పోర్ట్ల పైన, నాణేల పైన ఈ యొక్క దీపవృక్ష సింబల్ని అయితే ఉంచుతారండి. అసలు ఈ దీపవృక్షాలు ఎలా వచ్చినాయో ఈరోజు అయితే మనం తెలుసుకుందాం. మన బైబిల్ గ్రంథం నుండి నిర్గమకాండము 25వ అధ్యాయము 31లో చూసినట్లయితే దేవుడైన యెహోవా మోషే గారితో చెప్తారండి, మీరు ఒక దీపవృక్షం చెయ్యి, దానికి ఇటు సైడ్ 3 కొమ్మలు ఉండాలి, ఎడం పక్కన 3 కొమ్మలు ఉండాలి, అయితే 7 దీపాలు ఉండాలి, అది బాదం పువ్వు ఆకారంలో ఉండాలని చెప్పినప్పుడు మోషే గారు చేసినట్లు మనము నిర్గమకాండం 37వ అధ్యాయము 17వ వచనంలో చూస్తాం. అయితే ఈ చేసిన దీపవృక్షాలు అవి ఎప్పుడు నిరంతరం వెలుగుతూ ఉండాలని, వాటికి ప్రత్యేకంగా ఓన్లీ ప్యూర్ ఆలివ్ ఆయిల్ మాత్రమే ఉపయోగించమని లేవీయకాండంలో మనం చూస్తామండి. లేవీయకాండం 24వ అధ్యాయము 2-4 వచనాల్లో అయితే ఈ నూనె గురించి అయితే రాయబడి ఉన్నది. అందువల్ల ఇవి ఎప్పుడూ కూడా ఈ యూదులు వెలుగుస్తూనే ఉంటారండి, ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయన్నమాట దీపవృక్షాలు అనేవి. అలాగే చిన్న చిన్న దీపవృక్షాలు కూడా ఇంట్లో అందరూ పెట్టుకుంటారు. ఈ యొక్క దీపవృక్షం అనేది యూదులకి చాలా విశ్వాసం, సాంప్రదాయం, ఒక బాధ్యత యొక్క గుర్తుగా ఉంటుందండి ఈ దీపవృక్షాలు అనేవి. అంతేకాకోకుండా దీపవృక్షం గురించి మనం జెకర్యా గ్రంథంలో కూడా చూసినట్లయితే ఆయన యొక్క దర్శనం వస్తుందని బంగారు దీపవృక్షంతో ఉన్న ఒక ఒలివ చెట్టులో చూస్తున్నట్లు మనం జెకర్యా గ్రంథంలో చదవచ్చు. అయితే కొత్త నిబంధన ప్రకారంగా ఈ యొక్క 7 దీపాలు అంటే 7 ఆత్మలని, లేకపోతే 7 సంఘాలని, అలాగే కొమ్మలు అంటే నా యందు మీరు ఉండండి, లేకపోతే నేను మీకు వెలుగై ఉన్నప్పుడు మీరు కూడా నాతో ఉండండి అని ఒక వాక్యాల ద్వారా మనం వింటాం కదండి. ఇప్పుడు చూస్తున్న ఆ దీపవృక్షం అదేనండి.
ఇప్పుడైతే నేను ఒక షాప్లో ఉన్నానండి. ఇవన్నీ తోరా గ్రంథాలు, అంటే యూదులకు సంబంధించిన ప్రతిదీ ఈ షాప్లో ఉంది. నేనైతే తోరా చూసి పెట్టేస్తున్నానండి, నాకు హిబ్రూ రాదు కాబట్టి. అయితే ఇక్కడ అనేక ఆధ్యాత్మిక పుస్తకాలు ఉన్నాయి, అలాగే కీ చైన్స్ ప్రతిదీ ఉన్నదండి ఈ షాప్లో అయితేనే. క్యాండిల్స్, అలాగే మనలాగే ఈ వేలు కూడా వాక్యాలు ఇంట్లో అన్నీ పెట్టుకుంటూ ఉంటారండి. ఈ విధంగా నాతో పాటు మీరు చూస్తారని ఇవన్నీ షాప్ అయితే నేను తీసాను.
ఈ దీపవృక్షం మన ప్రభువైన యేసుక్రీస్తు గారికి సాదృశ్యంగా ఉందండి.